అయితే ఒకటో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఆయన ఎవరు ఎవరు నిర్మించాడు? మానవుని నిర్మించాడు. ఈ మానవుని సృష్టి ప్రత్యేకం. ఎందుకు ప్రత్యేకం అంటున్నామంటే, ఆకాశ పక్షులను లేదా మిగిలిన సృష్టిని దేవుడు చేసినప్పుడు కలుగునుగాక అని నోటితో చెప్పాడు, నోటితో పలికాడు. చెట్లు కలుగునుగాక అంటే చెట్లు వచ్చినాయి, లేదా జంతువులు కలుగునుగాక జంతువులు వచ్చినాయి, సముద్ర మత్స్యములు కలుగునుగాక అంటే సముద్ర మత్స్యాలు వచ్చినాయి. కానీ దే దేవుడు మానవుని ఎలా నిర్మించాడంటే తన స్వహస్తాలతో మట్టిని తీసుకొని మానవ రూపాన్ని ధరించాడు. మానవ రూపాన్ని తయారు చేసి వాక్యంలో రాయబడింది, వాని నాసికారంధ్రములలో జీవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. ఇప్పుడు నరుకి జీవం ఇచ్చింది ఎవరు? దేవుడు. నరుని ఏ రూపంలో తయారు చేశాడు?
తన స్వరూపమందు.
తన రూపంలోనే చేసుకున్నాడు. మనం ఇప్పుడు ఎవరి రూపం చేశాడు? ఎంత ప్రేమ ఉంటే దేవుడు తన స్వహస్తాలతో మనల్ని చేసుకున్నాడు. అయితే ఒక్క విషయం గమనించాల్సింది ఏంటంటే, సృష్టిలో ప్రతిదీ దేవుని మాట వింటున్నాయి. ఉదాహరణకి ఆకాశ పక్షులు దేవుని మాట వింటున్నాయా లేదా అంటే, మనం నోవా కాలంలో నోవా దగ్గరికి వెళ్తే ఇక్కడ ఒలీవా సారీ ఆ పావురాన్ని నోవా బయటికి పంపించినప్పుడు, నోవా కథ తెలుసు కదా మనకు నోవా గురించి. నోవా ఆ పావురాన్ని బయట వాతావరణం ఎలా ఉందని చూసిరమ్మని పంపినప్పుడు పావురం నమ్మకంగా బయటికి వెళ్ళి ఒలీవ కొమ్మ తీసుకొచ్చింది. దాని అర్థం ఏంటంటే భూమి మీద నీళ్ళు లేవయ్యా, చిగురు వచ్చింది, వాతావరణం బాగుంది అని వర్తమానం తీసుకొచ్చింది. ఎవరు? పావురం. తర్వాత నువ్వు జంతువులు కాడకపోతే జంతువులలో ఒంటె, అబ్రహాం దినాలలో ఎలియాజరు ఒంటెలతో పాటు వెళ్తున్నప్పుడు అక్కడ ఎలియాజరు మోకరించినప్పుడు తనతో పాటు ఒంటె కూడా మోకరించింది. ఒక్క ఒంటె మోకరించిందంటే అర్థమైంది, ఒంటె కూడా దేవునికి లోబడుతుంది, దేవుని మాట వింటుంది. ఒంటే కాదు, తర్వాత ఏలియా దగ్గర కాకి, ఏలియా కరువులో ఉన్నప్పుడు కాకిని దేవుడు రొట్టె మాంసం తీసుకెళ్ళమని ఆజ్ఞాపించినప్పుడు నమ్మకంగా కాకి తీసుకెళ్ళింది రొట్టె మాంసం. మామూలుగా అయితే కాకి ఎలాంటి కాకి స్వభావం మనకు తెలుసు, మన చేతిలో ఉన్నదే అది లాక్కొని పోయేది. అలాంటిది నమ్మకంగా దేవుడి మాట విని రొట్టె మాంసం తీసుకెళ్ళి ఏలియాకి ఇచ్చింది. అంతేకాకుండా యోన దగ్గరికి వెళ్తే యోన మూడు దినాలు చేప కడుపులో ఉన్నాడు, తిమింగలం కడుపులో, పెద్ద చేప అని రాయబడింది. కనుక దేవుడు ఆజ్ఞాపించాడు, నువ్వు యోనాని మింగు, కానీ జీర్ణించుకోవద్దు, ఆరాయించుకోవద్దు. ఎందుకు? తను మళ్ళా బయటికి రావాలా, సువార్త చెప్పాలి. అక్కడ చేప